yemmiganurలో సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. పేదలకు ఆపత్కాలంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఓ వరమని కర్నూలు జిల్లా yemmiganur ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. yemmiganur ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన పదహారు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా మంజూరైన ఎనిమిది లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు రూపాయల విలువ గల చెక్కులను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వేలాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు సీఎం సహాయనిధి ద్వారా ఆర్థిక చేయూత అందించడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల్లో నూట ఇరవై రెండు మంది పేదలకు వైద్య సేవల కోసం సీఎం సహాయనిధి ద్వారా కోటి ఎనిమిది లక్షల చెక్కులను అందించినట్లు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి తెలిపారు.
నందవరం.